Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల, షేర్ చేయటం వల్ల నా ఛానల్ గ్రోత్ అవుతుంది. ఓకేనా? మీకు మీ సిచ్యువేషన్ బట్టి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను అప్రోచ్ అవ్వాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Okay, done. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, వీడియో చూస్తున్న వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం ఒకసారి. చాలా ధైర్యంగా అయితే ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. ధైర్యం అనేది మీకు ఆల్రెడీ వీడియో చూస్తున్న వాళ్ళకి చాలా అంటే స్ట్రగుల్స్ పడి పడి ఉన్నారు. ఎంత మీరు ఎంత ముందుకెళ్ళాలనుకుంటే వెనక్కి అంత లాగేసినట్టు అయిపోతుంది. ఒక ప్రాబ్లమ్స్ కానీ, బిజినెస్ కానీ, వర్క్ విషయంలో కానీ, పర్సనల్ విషయంలో కానీ, ఏ రకంగా అయినా కూడా ఒక్కడుగు వేయాలనుకున్నా కూడా పదడుగులు వెనక్కి పడుతున్నాయి. ఒక్కడుగు వేస్తే పదడుగులు వెనక్కి వస్తున్నాయి, పడుతున్నాయి. ఇలాంటి టైం ఎండ్ అవ్వాలని చెప్పేసి అని గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు. వీడియో చూస్తున్న వాళ్ళకి ఏలినాటి శని బీభత్సవంగా నడుస్తుంది. ఎంత బాధ ఉన్నా, ఎంత పెయిన్ ఉన్నా పైకి మాత్రం చాలా స్ట్రాంగ్గా బిలీవ్, చాలా స్ట్రాంగ్గా ఉంటున్నారు. ఫేస్కి మాస్క్ వేసేసేసుకొని ఏదేమైనా సరే నా వల్ల అవుతుంది, నేను ఛేదిస్తానన్న ధైర్యం, గట్స్ అయితే మీ లోపలైతే ఉన్నాయి. ఏ మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. ఏ విషయంలో మీరు డేర్ చేస్తున్నారో, ఏ విషయంలో ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారో, ఎలా ముందుకు వెళ్ళాలా అనేది మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి మా. ఓకేనా? ఓకే, శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? Three of swords, wheel of fortune, temperance, eight of wands.
ఫేస్కు మాస్క్ తొలగించే అవకాశం వస్తుంది, తొలగించేసేయండి, జస్టిస్ రాబోతుంది. ఓకేనా? భయంతో ఒక స్టెప్ తీసుకోలేక నిద్రలేని రాత్రులు మీరు గడుపుతున్నారు, జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? టెన్ ఆఫ్ కప్స్తో మీరు ఈరోజు ప్రశాంతంగా బయటకు వెళ్ళాలని చూస్తున్నారు, హీల్ అవ్వాలని చూస్తున్నారు. మీ ఫ్యామిలీతో కానీ, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కానీ, మీ సిస్టర్స్తో, మీ బ్రదర్స్తో, మీకు నచ్చిన వాళ్ళతో ఈరోజు టైం చాలా గడుపుతారు. ఓకేనా? ఎందుకు అని అంటే హీల్ అవ్వాలనే హీల్ అవ్వాలి, ఇలా కాదు నేను స్టక్ ఎనర్జీలో నుంచి బయటపడాలి, నేను హీల్ అవ్వాలని చెప్పేసానని మీరు వేడుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా హీల్ అవుతేనే మనకు పరిష్కారం అనేది దొరుకుతుంది. మొహానికి మాస్క్ వేసుకొని, ఫేస్కు మాస్క్ వేసుకొని, లోపల ఎంత పెయిన్ ఉన్నా, పైకి ఎంత స్ట్రాంగ్గా కనపడుతున్నా కూడా లోపల ఉన్న పెయిన్ అనేది అది అలాగే ఉంచుకుంటే, ఇయర్స్ అయినా అలాగే ఉంటే, ప్రొలాంగ్ చేసుకుంటే మనం ఏది చేయలేం. అందుకనే కంప్లీట్గా హీల్ అవుతే మీకు ఒక సజెషన్ అయితే దొరుకుతుంది. ఓకేనా? త్రీ ఇయర్స్ వాట్స్తో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఏదో మీకు రాబోతుంది ఈరోజు. చాలా బాధపడతారు. అందుకే చెప్తున్నాను, ఫేస్కు మాస్క్ తీసేసే టైం వచ్చేసేసిందని. లోపల పెయిన్ ఉంచుకొని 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 ఇయర్స్ నుంచి బాధపడుతున్నారు. ఈ సైకిల్ ఒకటి ఎండ్ అవుతే బాగుండు, ముందుకెళ్తే బాగుండు, నేను స్ట్రాంగ్ అయితే బాగుండు అని చెప్పేసానని వీడియో చూస్తున్న వ్యూవర్స్ గట్టిగానే కోరుకుంటున్నారు. ఒక సైకిల్ కాస్త ఎండ్ అవుతుంది, హీల్ అయ్యే సైకిల్ అయితే స్టార్ట్ అవుతుంది. మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. కంప్లీట్గా ఇది ఒక సైకిల్ అయితే ఎండ్ అవుతుంది మా. God bless you. Three years వాట్స్కి clarification ఇవ్వండి యూనివర్స్. ఎస్, మిమ్మల్ని దూరం పెట్టి మీరు ఎంత దగ్గర కావాలనుకున్నా మిమ్మల్ని దూరం పెడుతున్నారు. అందులో మీరు చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అందుకే ఒక సైకిల్ ఎండ్ అవుతుందని చెప్పాను కదా. అది హార్ట్ బ్రేక్లో నుంచి మిమ్మల్ని కాదనుకొని మిమ్మల్ని దూరం పెడుతున్న పర్సన్ని మీరు కూడా కంప్లీట్గా దరిద్రం పోయిందని చెప్పేసానని మీరు కూడా కంప్లీట్గా హీల్ అయిపోతున్నారు. మీరు కూడా వదిలేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ విషయాలను కూడా మీరు మొత్తం డిలీట్ చేసేస్తున్నారు. మీ సబ్ కాన్షియస్ మైండ్లో మీరు ఎంత స్టోరేజ్ చేసి పెట్టుకున్నారు అదంతా రిలీజ్ చేసేసేస్తున్నారు. ఓకేనా? ఒక సైకిల్ కాస్త ఎండ్ అవుతుంది. త్రీ ఆఫ్ పెంటికల్స్తో, ఓకే, త్రీ ఆఫ్ పెంటికల్స్తో మీరు టెంపుల్స్కి వెళ్ళటం, లేదనుకుంటే మీ ఫ్రెండ్స్ని కలవటం, ఆఫీస్లో ఒక చిన్న సెలబ్రేషన్ చేసుకునటం, సరదాగా బయటకు వెళ్ళటం, ఇలా అయితే మనకు కనపడుతుంది. టెంపుల్స్కి వెళ్తారు, టారో రీడర్స్ని సంప్రదిస్తారు వీడియో చూస్తున్న వాళ్ళు. ఎందుకంటే మీ సిచ్యువేషన్ల నుండి నేను ఎలా బయటపడాలి, నేను ఎలా హీల్ అవ్వాలి, నేను ఎలా గ్రోత్ అవ్వాలి, నేను బిజినెస్ పరంగా నేను కాన్సన్ట్రేషన్ చేయాలి, వర్క్ పట్ల కాన్సన్ట్రేషన్ చేయాలి, నేను అనుకున్నది అనుకున్నట్టుగా నేను గోల్ సాధించాలని చెప్పేసి అని మీరు జో గుళ్ళో అయ్యగారులను కలవటమా, లేదనుకుంటే టారో రీడర్స్ని అప్రోచ్ అవ్వటమా, ఎనీవే ఇలా అయితే మీరైతే కొంతమంది అయితే వీడియో చూస్తున్న వాళ్ళు అప్రోచ్ అవుతారు ఈరోజు. టెంపరెన్స్తో చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, చాలా డక్క మొక్కలు తినున్నారు వీడియో చూస్తున్న వాళ్ళు. పేషెన్స్, ఓపిక, సహనం అనేది చాలా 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 రోజుకు రోజు మీరు హీల్ అవ్వటమే కాకుండా ఒక సినారియో ఓపిక మాత్రం చాలా తీసుకొచ్చుకుంటున్నారు. Thank you.
Very good, very good. అయితే ఎయిట్ ఆఫ్ వాండ్స్తో కమ్యూనికేషన్ మీకు ఒక ఆఫీస్ నుంచా, ఒక వర్క్ విషయంలోనా, లేదనుకుంటే మీరు కావాలనుకున్న వ్యక్తి దగ్గర నుంచా ఏదో కమ్యూనికేషన్ ఈరోజు అయితే రాబోతుంది. ఓకేనా? ఈరోజైతే మీకు ఏదో కమ్యూనికేషన్ రాబోతుంది. వర్క్ విషయంలో ఒక కాల్ కోసం ఎదురు చూస్తున్నారా, ఒక బిజినెస్ కోసమా, మిమ్మల్ని ఎవరైనా అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారా, వాళ్ళు అప్రోచ్ అవుతే మీరు బయటపడిపోతారు, హీల్ అయిపోతారని అనుకుంటే వాళ్ళ దగ్గర నుంచి మీకు కమ్యూనికేషన్ ఏదో రాబోతుంది. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది, మీరు ఇచ్చే గైడెన్స్ ఏంది, అవుట్కమ్ ఏంటి? శ్రీమాత్రే నమః. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. మరి జడ్జ్మెంట్, మీరు ఇచ్చే అవుట్కమ్ ఏంటి? Five of wands, six of cups, death. చూడండి అవుట్కమ్ ఎలా వచ్చింది, అద్భుతంగా వచ్చింది. జడ్జ్మెంట్ చేస్తారట. ఓకేనా? మీరు కోరుకున్నది, మీరు ఒక డౌట్ పడుతున్నా, గ్రోత్ లేకున్నా, నేనేం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను, నేను అయోమయ పరిస్థితులలో ఉన్నాను, నాకు ఒక దారి చూయించు, నాకు నువ్వు హెల్ప్ చేయి యూనివర్స్ అని వీడియో కన్నా ముందు ఎవరైనా ప్రేయర్ చేస్తుంటే మీకు సన్, ఓకేనా? మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళు ఏదైనా సరే వదిలేసేసేయండి, ప్రజెంట్లో ఉండండి, మెంటల్గా ప్రశాంతంగా ఉండండి. మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడుకోండి. మీ మైండ్లో ఏదైనా గజిబిజి ఉంటే అదంతా తీసేసేయమని చెప్తున్నారు. సిక్స్ ఆఫ్ కప్స్తో మీ విషయం, మీ కోరిక ఖచ్చితంగా మీకు నెరవేరుతుంది. మీకు అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి, మీ మనసుకు దగ్గరైన వాళ్ళ నుంచి మీకు ఒక హెల్ప్ అనేది మీకు రాబోతున్నది. కంప్లీట్గా మీరు మీ బ్యాడ్ సిచ్యువేషన్ కంప్లీట్గా ఎండ్ అయిపోయిందని చెప్తున్నారు. ఎండ్ అయిపోయిందని బాధపడకండి, మీకు మళ్ళీ గ్రోత్ అనేది ఖచ్చితంగా మీ లైఫ్లో చూస్తారని చెప్పేసానని చెప్పానా? ఎండ్ అయిపోయిందని బాధపడకండి, కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. ఏదైనా సిచ్యువేషనే కానీ, మనీ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ మీకు దారి దొరకకుండా ఉండే మీకు దారి ఖచ్చితంగా కనపడుతుంది, గ్రోత్ అవుతారు. మీకు జడ్జిమెంట్ ఏదో రాబోతుంది. పెంటికల్స్ అనేది మీకు ఈ టైంలో పెంటికల్స్ కోసం ఆలోచిస్తుంటే ఖచ్చితంగా మీకు మనీ గ్రోత్ అనేది కనపడుతుంది అని చెప్పేస్తానని యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. Thank you universe. Gratitude, gratitude, gratitude.
It is up to you, మీ ఇష్టం, మీకే వదిలేశారు యూనివర్స్. ఏం చేస్తారు? గతాన్ని వదిలేసి ప్రజెంట్లో ఉంటారా? ప్రశాంతంగా మైండ్ని ప్రశాంతంగా ఉంచుకొని సిన్సియర్గా వర్క్ పట్ల కాన్సన్ట్రేషన్ చేయండి. Listen to your intuition. Nice. Thank you angels. Gratitude. Yes, peaceful resolution. ఖచ్చితంగా సొల్యూషన్ ఏదో మీకు దొరుకుతుంది, మీరు భయపడాల్సిన పని లేదు. యద్భావం సద్భవతి. మన భావాలు మన ఆలోచనలు సరిగ్గా ఉంటే జీవితంలో ఖచ్చితంగా అనుకున్న దారిలోకి అయితే మనం వెళ్ళిపోతాం. ఓకేనా? ఇది నమ్మితే నమ్మిన వాళ్ళకు నమ్మినంత, నమ్మకపోతే ఎవరిష్టం వాళ్ళది. ఓకేనా అండి? ఈరోజు అయితే మీకైతే ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day. Keep smiling. Bye.